నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వ్యక్తిగత వివాదాలు కానీ, కుటుంబ వివాదాలు కానీ, గ్రూపుల వివాదాలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న కొంతమంది ప్రజలు ఎవరైతే ఉన్నారో కుటుంబ సమస్య అయినా వ్యక్తిగత సమస్య అయినా సరే కోపాలకు పోయి ప్రాణాల మీదకి తెచ్చుకుంటూ ఉన్నారు. కువైట్లోని ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైటీ ప్రజలే రోడ్లపైకి వచ్చి ఒకరిపైన ఒకరు దాడి చేసుకుంటూ ఉన్నారు. అంటే వేరే దేశస్తులతో ఏమైనా కొట్టాడుతూ ఉన్నారంటే అది కాదు, తమ యొక్క కుటుంబాలలో వివాదాల కారణంగా రోడ్లపైకి వచ్చి ఒకరి మీద ఒకటి దాడి చేసుకుంటూ ఉన్నారు. ఇది కువైట్ సమాజానికి ఏమాత్రం మంచిది కాదని చెప్పి నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని సాల్మియా ప్రాంతంలో తన యొక్క తోబుట్టుతో వివాదం నేపథ్యంలో ఒక లెబనీసు వ్యక్తిని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అరెస్టు చేసింది. అలాగే మాటా మాటా పెరిగి గొడవ తీవ్ర స్థాయికి చేరిన తర్వాత తన యొక్క తోబుట్టువును ఆ యొక్క అన్నయ్య కత్తితో మెడపైన పొడిచాడు. బాధితురాలిని వైద్య సహాయం కోసం వెంటనే జాబ్రియాలోని ముబారక్ ఆల్ కబీర్ ఆసుపత్రికి తరలించామని చెప్పి, అలాగే నిందితుడిని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తూ ఉన్నాము. సోదరుడి ప్రవర్తనను ఆమె విమర్శించినప్పుడు కుటుంబ చర్చ సందర్భంగా ఈ యొక్క వివాదం తలెత్తిందని చెప్పేసి, ఇది అసాధారణమైనది మరియు కుటుంబానికి సంబంధించినదని చెప్పి పోలీసులు తెలిపారు. అలాగే కుటుంబంలో మామూలుగా కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క అన్నయ్య ప్రవర్తన గురించి ఈ యొక్క మహిళ మనం చూసుకుంటే, నీ ప్రవర్తన ఈ మధ్య కాలంలో బాగలేదు, నువ్వు అలాంటి వాడివి ఇలాంటి వాడివి అని చెప్పి చర్చకొచ్చినప్పుడు కోపోద్రికుడైన అన్నయ్య ఎవరైతే ఉన్నాడో ఆ కత్తి తీసుకొని ఆమె యొక్క మెడలో అయితే పొడవడం జరిగింది. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆమెను ఆసుపత్రికి తరలించగా, అలాగే అతన్ని అరెస్టు చేసి విచారణ చేస్తూ ఉన్నామని చెప్పి తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.